హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా Ramakrishna త్యారోకి welcome to Ramakrishna tarot. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయమన్నా కదా అని చెప్పేసి కొంతమంది ముచ్చు మొహాలు విర్రవీగిపోతున్నారు. వాళ్ళ గురించి నేను షార్ట్ తీసి కూడా పెట్టిన. వాళ్ళెవరో కాదండి, తెలిసిన వాళ్ళే కావాలని అంటే చేస్తున్నారు. సో అది నేను షార్ట్లో చెప్పాను. సబ్స్క్రైబ్ కూడా అనస్తలేదు అని చెప్పేసి కూడా కామెంట్ చేసింది. ముచ్చు మొహం దానా నువ్వు వచ్చి అంటే చెప్దురా ఫస్ట్. ఓకే అండి, సరే. అందరు బాగున్నారా? గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా? టిఫిన్స్ చేశారా? ఇక అందరూ లాంగ్వేజ్ మార్చుకోండి లాంగ్వేజ్ మార్చుకోండి అంటే ఇంతకు మించి లాంగ్వేజ్ అంటే ఇంకా నేను మార్చుకోలేను కాబట్టి ఇదే లాంగ్వేజ్ అయితే ఏదో వచ్చిన లాంగ్వేజ్ని కంటిన్యూ చేస్తున్నా. రాని లాంగ్వేజ్ని పట్టుకొని తనలాడితే ఎట్లుంటుంది? ఇట్లనే ఉంటుంది. అచ్చిరాని లాంగ్వేజ్ లాంగ్వేజ్ అంటే ఎప్పుడు మాట్లాడేదంటే కంటిన్యూషన్గా మాట్లాడేస్తుంది. మాట్లాడిందంటే ఎట్లుంటుంది? ఇట్లా ఆకుండా మాట్లాడేస్తుంది అన్నట్టు. సరే, ఈరోజు కంటెంట్ వచ్చేసి మీరు అండ్ మీ పర్సన్ మధ్యన మధ్యన మీరు అండ్ మీ పర్సన్ మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది ప్రజెంట్? బాగున్నారా? గొడవలు జరుగుతున్నాయా? హ్యాపీగా ఉన్నారా? లేరు, బాలేరా? మీకు మీ పర్సన్కి మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది చూద్దామా అండి. Thank you thank you so much అండి నన్ను ఆదరిస్తున్నందుకు. అట్లాగే మీకు ఇంకో విషయం చెప్పదలుచుకున్నా, ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే దానికి మీరు రియాక్షన్ అంటే నా తరపు నుండి మీరు రియాక్షన్ ఇచ్చినప్పుడే కదా నాకేమన్నా మీరు విలువిస్తున్నట్టు లెక్క. దయచేసి ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడితే, ఎవరైనా కాదు తెలిసిన వాళ్ళే కావాలని పెట్టిస్తున్నారు. సో నేను ఛానల్ తీసేసుకోవాలి అన్న ఉద్దేశంతో వాళ్ళకి మాత్రం గట్టిగా బుద్ధి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you thank you so much. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోదాము. మీ ఇద్దరి మధ్యన, మీకు అండ్ మీ పర్సన్కి మధ్యన రిలేషన్షిప్ ఎలా ఉంది ప్రజెంట్ అంటే ఏం జరుగుతుందో చూద్దాము. Thank you angels, thank you God, thank you divine. మంచి మెసేజ్ ఇవ్వండి చూసే యూవర్స్కి. Thank you thank you thank you thank you God. మంచి మెసేజ్ ఇవ్వండి.
మీకు అండ్ మీ పార్ట్నర్కి మధ్యన. ఓకే అండి, Bottom of the deck two of wands వచ్చింది. దీని గురించి అయితే మీరు డీప్గా ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు మీ రిలేషన్షిప్లో. టూ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఓకే, ఇలా పెట్టేద్దాం. ఓకే సరే, వీళ్ళు వీళ్ళ పర్సన్ ప్రజెంట్, వీళ్ళు వీళ్ళ పర్సన్ ప్రజెంట్ మరి ఏ విషయంలో ఎందుకు ఎలా ఉన్నారు? బాధలు పడుతున్నారా, బాగున్నారా, కష్టాలు పడుతున్నారా, ఇబ్బందులు పడుతున్నారా, మంచిగున్నారా? చూసేద్దామండి. రెజినెట్ అయిన వాళ్ళు కామెంట్ చేయండి, రెజినెట్ కాని వాళ్ళు వదిలేసేయండి. ఓకే సరే, చూద్దాం మరి మనకు డివైన్ ఏం చెప్తుందో చూద్దాం. మీరు ప్రజెంట్ మీ రిలేషన్షిప్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఇట్లా అంటే కట్టిపడేసినట్టు సిచ్యువేషన్లో ఉన్నారండి. కళ్ళకు గంతలు కట్టి కట్టిపడేసిన సిచ్యువేషన్లో ఉన్నారు. ఇబ్బందులు, ఇక్కట్లు, సమస్యలు, గొడవలు ఎదుర్కొంటున్నారండి, ఎదుర్కొంటున్నారు. అట్ the same time మీరు డబ్బుల కోసం కూడా చాలా కష్టపడుతున్నాడు కష్టపడుతున్నారు. ఆర్థికంగా కూడా చాలా స్ట్రబుల్ అవుతున్నారు. ఓకే, ఇక్కడ వచ్చేసి హీల్ అవుతున్నారు. హీల్ అవుతున్నారంటే బాధపడుతున్నారు. దే ఇక్కడ బాధపడుతున్నారు, ఇక్కడ మనీ కోసం ఆర్థికంగా బాధపడుతున్నారు, హీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చిందండి. మీరు పడే బాధలన్నింటికీ కూడా ఒక సొల్యూషన్ కంపల్సరీగా దొరుకుతుందని అర్థం. Kind of cups love offer చేస్తున్నారు. అండ్ the chariot level ఆలోచిస్తున్నారండి. The chariot, chariot అంటే తెలుసు కదా, చారియట్ అంటే గొప్పగా, చాలా గొప్పగా మీరైతే ఆలోచిస్తున్నారు. ఓకే, మీ రిలేషన్షిప్లో మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీళ్ళు బాగున్నారా? వీళ్ళ రిలేషన్షిప్లో క్లారిఫికేషన్ ఇవ్వండి గాడ్, మంచి మెసేజ్ ఇవ్వండి వీళ్ళకి, వీళ్ళ పార్ట్నర్కి, వీళ్ళ పర్సన్కి మంచి మెసేజ్ ఇవ్వండి. ఓకే అండి, ఇక్కడ మీకు కట్టి పడేసినట్టు ఉంది. మీరు సమస్యలు ప్రజెంట్ ఎదుర్కొంటున్నారు, కానీ మీకు రాబోయే రోజులలోనైతే మంచి రోజులు అయితే ఖచ్చితంగా ఉండదండి. The sun card అయితే వచ్చేసింది. సన్ కార్డు వచ్చిందంటేనే మంచి రోజులు ఉన్నట్టు లెక్క. మీకు ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి. జస్టిస్, మీకు మీ పర్సన్ ఎవరైతే ఉందో మీకు మంచిగా చూసుకోవాలి. మంచి మంచి థింగ్స్, మంచి ఆలోచనలతోటే ఉన్నారు. మీరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆలోచనతో ఆలో మంచి ఆలోచనలతోటైతే ఉన్నారు. కాకపోతే the emperor egoist person, అక్కడ ఏది చెప్పడు, బయటకి ఏది చెప్పడు. టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది. లవ్ ఆఫర్ పట్టుకొని కూర్చొని ఉన్నారు, హీల్ అవుతున్నారు. ఇక్కడ హీల్ అవుతున్నారు, ఇది ఎట్లా చెప్దామా అని చెప్పేసి హీల్ అవుతున్నారు. మిమ్మల్ని అయితే రాణి లెవెల్లో చూసుకోవాలి, కష్టపడాలి, మంచిగా కష్టపడాలి. కష్టపడి అంటే డబ్బులు సంపాదించుకోవాలి మంచిగా, అంటే టెంపరెన్స్ మంచిగా, అంటే ఒక రాణి, ఒక అమ్మలాగా, ఒక రాణిలాగా చూసుకోవాలి, ఒక తల్లిలాగా, ఒక అక్క చెల్లెలాగా చూసుకోవాలనే భావననైతే ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి అంటే మీది సోల్మేట్ కనెక్షన్ అండి. సోల్మేట్ కనెక్షన్ అంటే దైవ నిర్ణయం, మీది కాదు నాది కాదు. ఓకే, ఇక్కడ చారియట్, చారియట్ లెవెల్లో ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకోటి the fool card వచ్చింది. ఫూల్ ఫూల్ కార్డ్ వచ్చిందంటేనే ఫూల్ అని కాదు అర్థం, స్పై చేస్తున్నారు మిమ్మల్ని. ఓకే ఓకే గాడ్ వీళ్ళకి క్లారిఫికేషన్ ఇవ్వండి.
నిజ ఇలా క్లారిఫికేషన్ ఏంటంటే మీరు ఇప్పుడు ప్రజెంట్ కష్టపడుతుండొచ్చు, కాకపోతే మీరు విడిపోరండి మీ రిలేషన్షిప్లో. మీది సోల్మేట్ కనెక్షను అండ్ మిమ్మల్ని వాళ్ళు స్పై చేస్తున్నారు అండ్ రాని లెవెల్లో చూసుకోవాలనుకుంటున్నారు. కాకపోతే మీ లైఫ్లో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా ఈగోయిస్ట్ పర్సన్, అంటే ఏది బయటకు చెప్పరు, మనమే అన్నీ తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో అయితే మీ పార్ట్నర్ అయితే ఉంటారు. అది సిచ్యువేషన్ అక్కడ. మీ మిమ్మల్ని టెంపరెన్స్ ఒక రాణి లాగా, ఒక అమ్మలాగా, అక్కలాగా, చెల్లెలాగా, అంటే ఒక గొప్పగా గొప్ప గొప్పగా ఇక్కడ కూడా చూడండి the sun card వచ్చింది. నెక్స్ట్ వచ్చేది మీ రిలేషన్షిప్లో ఏముంది ఎలా ఉంది అని చెప్పాను కదా. క్లారిఫికేషన్ కొన్ని మీకు అర్థం కాక మళ్ళీ నన్ను క్లారిఫికేషన్ అడుగుతున్నారు, సో మళ్ళీ నేను చెప్తున్నా. ఈ మీ మీ పర్సన్కి మీకు మధ్య ఉన్న రిలేషన్షిప్లో ప్రజెంట్ కష్టాలు పడుతున్నారు, కానీ ఫ్యూచర్ అయితే చాలా బాగుంది. The sun card వచ్చింది, the justice వచ్చింది, ఎంపరర్ వచ్చింది. అంటే జస్టిస్ వచ్చిందంటేనే మీకు సరైన న్యాయం జరగబోతుందని. ఎంపరర్ వచ్చింది. ఎంపరర్ వచ్చిందంటే ఈగోయిస్ట్ పర్సన్, ఏది చెప్పడు, చెప్పకనే చేస్తాడు ఈ మనిషి. ఈ మనిషి కానీ ఆడాళ్ళు కానీ చూసేది ఆడవాళ్ళు అయితే మగాళ్ళ గురించి, మగాళ్ళు అయితే ఆడవాళ్ళ గురించి అండి చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లవ్ కూడా ఉంది. మిమ్మల్ని రాని లెవెల్లో చూసుకోవాలని అనుకుంటు రా రాణి అయితే ఆడవాళ్ళు అయితే మగవాళ్ళని మంచిగా చూసుకోవాలని, రాజులాగా చూసుకోవాలని అనుకుంటున్నారు. The lovers card అయితే వచ్చేసింది. The lovers card వచ్చిందంటే ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ వెనకాల గాడ్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. మీకు కనిపిస్తుందని నేను అనుకుంటున్నా. కనిపించకపోతే క్యామ్ దగ్గర చూపిస్తా చూడండి. ఇది సోల్మేట్ కనెక్షన్ అంటారండి. Okay, the fool card. Fool card అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ ఎప్పుడు స్పై చేస్తూనే ఉంటారండి. మీ పక్కనే ఉన్నా, దూరంగా ఉన్నా, ఎక్కడున్నా మిమ్మల్ని స్పై చేస్తూనే ఉంటారు. అండ్ మరి వీళ్ళ పర్సన్కి వీళ్ళకైతే మంచి కనెక్టివిటీ అయితే ఉందని, మంచి రిలేషన్షిప్ అయితే ఉందని చెప్పారు. ఓకే, క్లారిఫికేషన్ తీసుకుందాము. అది మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి క్లారిఫికేషన్ ఇస్తున్నా. నా రీడింగ్ కనుక మీకు నచ్చి నచ్చినట్టయితే నచ్చింది అని చెప్పేసి, నచ్చకపోతే కామెంట్ చేయకండి. బట్ చెడు కామెంట్స్ అయితే పెట్టే వాళ్ళని అయితే కొంచెం చూడండి, చూసి మీరు కూడా అంటే నా తరఫున మాట్లాడతారని నేను కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you so much. అందరు చాలా బాగా ఆదరిస్తున్నారు. అందులో కొంచెం చెత్త ఉంటుంది. ప్రతి ఏది సాధించాలన్నా కానీ ప్రతి ఒక్కరు ఏదో ఓ ఎవరో ఒక్కరు మనకు పుడకలు పుల్లలు వేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఏనుగు వంగ కుక్కలు మరిగినట్టు కుక్కలు మరుగుతూనే ఉంటాయి. కుక్కల మాటలు పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేము. అందుకని చెప్పేసి నేను ఒక వీడియో చేసి పడి ఇట్లా పడేసిన. కార్తిక్ కార్తిక్ అనే ఐడి తోటి చాలా మెసేజెస్ వస్తున్నాయి, చూడండి. చూసి మీరు కూడా రెస్పాండ్ కండి. ఎవరైతే ఇంతమంది వ్యూవర్స్ చూస్తున్నారు రెస్పాండ్ కండి. వాళ్ళకు కూడా అంటే మెసేజ్ అంటే మీరు కూడా ఉల్టా కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు పెడితేనంటే నేను ఎంతగానో మరవాలండి, మీరు కూడా అరవండి. ఓకే, సన్ కార్డ్ సెలబ్రే ఇక్కడ సెలబ్రేషన్స్ వచ్చినాయి, మంచి మూమెంట్స్ ఫర్దర్గా మీ లైఫ్లో జరగబోతున్నాయని చెప్పినా కదా. ఇక్కడ the world the world అంటే ఇక్కడ ఇది చూడండి, గాడ్స్ ఉన్నాయి. మీ ప్రపంచం మీరే ప్రపంచం, మీ ప్రపంచం మీ ప్రపంచంలో తన ప్రపంచంలో మీరు, మీ ప్రపంచంలో తను మారబోతుంది మీ ప్రపంచం. కైండ్ ఆఫ్ వాన్స్ ఇది చూడండి, ఎంపరర్ యుద్ధం చేస్తున్నాడు, లైఫ్లో యుద్ధం చేస్తున్నాడు, ఎవరితోటో కాదు లైఫ్లోనే యుద్ధం చేస్తున్నాడు. ఎందుకు? మనీ కోసం. పెంటికల్ పెంటికల్ వచ్చింది కదా, డబ్బు కోసం, డబ్బు కోసం చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ మేము మీకు లవ్ ఆఫర్ చేస్తున్నారు. ఆడవాళ్ళు అయితే మగవాళ్ళకి, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి, మెన్ అయితే ఉమెన్, ఉమెన్ అయితే మెన్. ఓకే, గర్ల్ ఫ్రెండ్ అయితే బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ అయితే girl friend. Two of wands కష్టపడుతున్నారు, పట్టుకొని కష్టపడుతున్నారు. మీకు ఇట్లా లవ్ ఆఫర్ చేద్దామని చూస్తున్నారు. అండ్ ఇగో మీరు లవ్ ఆఫర్ తీసుకుందామని, మీరు కూడా లవ్ ఆఫర్ తీసుకుందాము. లవ్ ఆఫర్ అంటే లవ్ అని కాదండి, భార్యాభర్తలు అంటే అంటే మాట్లాడుకోకుంటుంటే మాట్లాడుకోవడము, బ్లాక్ లిస్ట్లో పెడితే తీసుకోవడము, ఒకవేళ దూరం అయి ఉంటే దగ్గర కావడము, అండ్ కలిసిపోవడము, ఇట్లాంటివి అన్నట్టు. ఓకే, మీ రిలేషన్షిప్ మధ్యలో ఏదున్నా పా ప్రజెంట్లో ఇంత ముందుకు ఏమున్నా ఫ్యూచర్ అయితే ఇదండి. ఖచ్చితంగా మీరు కూడా లవ్ని యాక్సెప్ట్ చేస్తారు. The pentacle, seven of pentacle వచ్చింది. మీరు కూడా మనీ, ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మనీ మైండెడ్. చాలామంది చెప్తున్నారు ఏమని, అక్క వాయిస్ వస్తలేదు, వాయిస్ వస్తలేదు అని చెప్తున్నారు. వాయిస్ వస్తలేదు అని చెప్తున్నారండి. చెప్తున్నారు కరెక్టే, నేను వాగుతున్నా లొడా లొడా అని వాగుతున్నా కానీ ఎట్లా అంటే స్పీకర్ మింగినట్టు వాగుతున్నా కానీ ఆ స్పీకర్ మింగిన వాగు వాగుడు బయటకు రావట్లేదు. ఏం చేయాలి? స్పీకర్ అంటే అది ఇంకా ఆర్డర్ పెట్టుకున్నా కానీ అది ఇంకా రాలేదు, అందుకని చెప్పేసి జర వస్తలేదు. అట్లానే గాడ్ వీళ్ళ ఫ్యూచర్ ఒకసారి చెప్పండి. ప్రజెంట్ ప్రజెంట్ ఈ నిమిషం, ఈరోజు వీళ్ళ ఫ్యూచర్ చెప్పండి. కనిపిస్తున్నాయి అసలు కార్డ్స్? కార్డ్స్ అసలు కనిపిస్తున్నాయి? ఇక్కడ ఉంది, సో కనిపించట్లేదు. వీటిని జర్రంతా ఇట్లా జరిపేస్తా. ఇక మాట్లాడితే తెలంగాణలో తెలంగాణలో అచ్చం అందరికంటే ఒకటే లాంగ్వేజ్ వస్తుందండి. తెలంగాణలోకి ఆంధ్ర రమ్మంటే రాదు, ఆంధ్రలోకి తెలంగాణ రమ్మంటే రాదు. కానీ ఏం చేద్దాం, నా లాంగ్వేజే అట్లా మార్చుకోమని అంటే కొందరికి అబ్జెక్షన్ ఉంది జనాలకి. ఏం చేద్దాం, సరే ట్రై చేస్తున్నా, మ్యాక్సిమం ట్రై చేయడానికి ట్రై చేస్తున్నా. ఎవ మన కోసం ఎవరి కోసం మారద్దు, మన కోసం మనం మారాలి అని నేను అంటూ అనుకుంటూ ఉంటా అంటూ ఉంటా. బట్ లాంగ్వేజ్ని మార్చుకోవడం అంత ఈజీ కాదు. ప్రజెంట్ మీరు ఎట్లా ఉన్నారో చూద్దాం. ప్రజెంట్ ఈరోజు మీ రిలేషన్షిప్లోనైతే ఏ ప్రాబ్లమ్స్ లేవండి. ప్రజెంట్ కష్టపడుతున్నారు, ఇక్కడ కాదు నేను చెప్పేది, ఇక్కడ ప్రజెంట్ కష్టపడుతున్నారు. కాకపోతే మంచి ఫ్యూచర్ ఉంది. జస్టిస్ వచ్చింది, the world card వచ్చింది. అండ్ సోల్మేట్ కనెక్షన్ అండి, దైవ నిర్ణయం. మీ పెళ్ళి ప్రేమ దైవ నిర్ణయం. ఓకే, ఇక్కడ చూడండి ప్రొటెక్షన్, మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటారు. కింగ్ ఆఫ్ సోర్స్ ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. అట్లానే లవ్ ఆఫర్ చేస్తున్నారు, page of cups love offer చేస్తున్నారు. And king of swords, king king of swords, king of swords అంటేనే ఇక్కడ చూడండి ప్రొటెక్టెడ్. ప్రజెంట్ మిమ్మల్ని మీ ఫ్యామిలీని మీరైతే ప్రొటెక్టెడ్ అయితే చేసుకుంటున్నారు. ఓకే అండి, thank you thank you so much. ఇక మళ్ళా అర్థం కానట్టుగా నాకు అక్క అది అర్థమైతలేదు ఇది అర్థమైతలేదు అని చెప్పకండి, ఓకేనా? Thank you అండి. అట్లనే వీళ్ళ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది చెప్పండి. డివైన్ ఫ్యూచర్ ఇక్కడ ఇచ్చిర్రు, మళ్ళీ కూడా బెనిఫిట్ ఆఫ్ డౌట్ కొద్దీ మళ్ళీ అడుగుతున్నాను. ఓకే, లవ్ ఆఫర్ చేస్తున్నారు మీ హస్బెండ్. ఓకే ఓకే అండి, thank you so much అండి, thank you. మీ రిలేషన్షిప్లో ప్రజెంట్ అయితే మీరు కష్టాలు ఇక్కడ అనుభవించి కష్టాలు ఇక్కడ ఇక్కడైతే హీల్ అవుతున్నారు. ఇక్కడైతే డబ్బుల కోసం ఈగోయిస్ట్ పర్సన్ బయటకు చెప్పలేరు. ఇక్కడైతే ఇక్కడ పెంటికల్ కోసం కష్టపడుతున్నారు, డబ్బుల కోసం కష్టపడుతున్నారు. ఇక్కడ కప్ ఆఫర్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ చారియట్ లెవెల్ ఆలోచిస్తున్నారు. ఇక్కడ సోల్ ఇక్కడ the world world card వచ్చి మీరు మిమ్మల్ని ప్రపంచంగా భావిస్తున్నారు. ఓకే, ఇక్కడ మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. మిమ్మల్ని మీరు ఆడవాళ్ళే కావచ్చు, మగవాళ్ళే కావచ్చు, మీ సెల్ఫ్ సెల్ఫ్ ఏదైనా ఉంటే మిమ్మల్ని మీరు ప్రొటెక్షన్ చేసుకుంటున్నారు. కాకపోతే మీ రిలేషన్షిప్ అంతా బాగానే ఉంది, ప్రజెంట్ కొంచెం కష్టంగా ఉంది అంతే. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ లవ్ ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఫ్యూచర్లో ఇట్లా మంచిగా ఉండాలని, భార్య పిల్లలతో ఇట్లా మంచిగా ఉండాలని, పెళ్లి కాని వాళ్ళు అయితే మ్యారేజ్ కార్డు, పెళ్ళైన వాళ్ళు అయితే విడిపోయిన వాళ్ళు అయితే కలిసే కలిసి మంచిగా ఉంటారు ఫ్యూచర్లోనైతే. డెఫినెట్లీ మంచిగా మంచి బ్రైట్ ఫ్యూచర్ అయితే ముందరుందండి. డబ్బులు కూడా బాగానే సంపాదించుకుంటారు, మంచిగానే స్థిరపడతారని అయితే మన డివైన్ అయితే గాడ్స్ అయితే చెప్తున్నారండి. Thank you angels, thank you God మా యువర్స్కి మంచి మెసేజ్ ఇచ్చినందుకు. వీళ్ళ రిలేషన్షిప్ ఇట్లాగే ఉండాలని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Suma. Thank you for the Ramakrishna tarot చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు అందరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఏమైనా బ్యాడ్ కామెంట్స్ వస్తే ఇంతమంది వ్యూవర్స్ చూస్తున్నారు కదండి, మీరు కూడా అంటే వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిందిగా అంటే నేను కోరుకుంటున్నానండి. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ వచ్చేటి అంటే ఎక్కడ నుండో కాదండి, తెలిసిన వాళ్ళే కావాలని పెడుతున్నారు. కాబట్టి మీరు కొంచెం చూడండి, చూసి రెస్పాండ్ అవ్వండి, వాళ్ళకు కూడా సరి సరిగ్గా సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను. Thank you, thank you so much అండి. Welcome to Ramakrishna tarot, me Suma.